కరీంనగర్ లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించి ఒకే ఒక చోటు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ పెద్దపల్లి బైపాస్ రోడ్ బొమ్మకల్ కరీంనగర్ ఇప్పుడు సంప్రదించారు దేశంలోనే ప్రముఖ దర్శకుల్లో రాజమౌళి ఒకరు తెలుగు సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ఘనత ఆయనది సినిమాలను ఎంత సీరియస్ పెట్టి తీస్తారో ఆయన బయట అంతే సరదాగా ఉంటారు ఖాళీ దొరికితే కుటుంబంతో ఎక్కువగా గడుపుతుంటారు ఫ్యామిలీ ఫంక్షన్ లో పాల్గొని సందడి చేస్తుంటారు తాజాగా భార్య రమ రాజమౌళితో కలిసి స్టేజిపై డాన్స్ చేసి అందరిని ఆశ్చర్యపరిచారు రాజమౌళి ఫ్యామిలీలో ఓ చిన్న ఈవెంట్ జరిగింది ఈ ఈవెంట్ లో రాజమౌళి దంపతులు డాన్స్ తో అదరగొట్టారు అందమైన ప్రేమ రాణి ప్రభుదేవ పాటకు సూపర్ స్టెప్ పాటకు తగ్గట్టు డాన్స్ చేస్తూ తన రమా చేతులు పట్టుకుని రొమాంటిక్ స్టెప్స్ వేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది స్టేజ్ పై రాజమౌళి దంపతులు డాన్స్ చేస్తుంటే అక్కడున్న వాళ్ళంతా ఈలలు కేకులు వేశారు ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాల్లో ఫుల్ వైరల్ గా మారింది రాజమౌళి దంపతులు గతంలో వారి కుమారుడు కార్తికేయ వివాహ వేడుకలో కలిసి డాన్స్ చేశారు తర్వాత ఎక్కడ చేసింది లేదు కానీ మళ్లీ మరోసారి వీరు స్టేజ్ పై డాన్స్ చేయడం అభిమానులను అలరిస్తుంది రాజమౌళి దంపతుల డాన్స్ చూసిన నెటిజన్లు విధా అవుతున్నారు సూపర్ డాన్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు ప్రస్తుతం మహేష్ బాబుతో రాజమౌళి సినిమా చేస్తున్నారు ఎస్ఎస్ ఎంబీ ట్వంటీ నైన్ ప్రాజెక్టు ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది ఈ సినిమాలో మహేష్ బాబు సరసన ఇండోనేషియా బ్యూటీ చెల్సియా ఎలిజబెత్ హిస్ట్ల తీసుకున్నారని వార్తలు వినిపిస్తున్నాయి ఈ ప్రాజెక్టులో మరికొంత మంది హాలీవుడ్ యాక్టర్స్ భాగం కాబోతున్నట్లు సమాచారం ఫ్యాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని సీనియర్ నిర్మాత కేఎల్ నారాయణ శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు రాజమౌళి మహేష్ కలయిక మీద వస్తున్న సినిమాపై అభిమానులు భారీ అంచనాలు నెలకొన్నాయి మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి